హలో అండి, welcome to my channel Meenasri. ఈరోజైతే ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి చూసేయండి. టమాటాలు పచ్చిమిరపకాయలతో అయితే చేస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ అయితే స్టవ్ మీద కళాయి పెట్టుకొని, కళాయి వేడైన తర్వాత దాంట్లో అయితే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దాంట్లోకైతే ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. తర్వాత అర స్పూన్ అయితే జీలకర్ర వేసుకోవాలి. ఈ రెండు వేసుకున్న తర్వాత వీటిని కొంచెం షాలో ఫ్రై అయితే చేసుకోవాలి. తర్వాత ఒక 10 పచ్చిమిరపకాయలు అయితే కడిగి కట్ చేసుకోవాలి ముక్కలు లెక్క. వాటిని కూడా ధనియాలు జీలకర్రలో వేసుకొని వేపుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు కొంచెం ఎర్రగా వేపుకోవాలి, ఎందుకంటే దానిలో ఘాటు అనేది పోతుంది ఇట్లా వేపుకుంటే. ఈ మూడు బాగా వేపుకోవాలి మంచిగా ఎర్రగా అయ్యే వరకు. తర్వాత దాంట్లోకి కడిగి పెట్టుకున్న కరివేపాకునైతే కొంచెం వేసుకుంటున్నాను. ఇవన్నీ మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అన్నీ కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మంచిగా ఎర్రగా అవుతాయి, కలర్ చేంజ్ అవుతుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటన్నిటిని అయితే నేను మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటాను. మిక్సీ జార్లోకి అయితే తీసేసుకున్నాను. తర్వాత ఒక 5 టమాటాలను అయితే కడిగేసి 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వాటిని కూడా కళాయిలో వేసి వేపుకోవాలి. దాంట్లోకి మళ్ళీ కొంచెం అయితే ఆయిల్ వేస్తూ ఉన్నాను, ఎందుకంటే ఆయిల్ లేదు అనేసి. ఆయిల్ వేసుకొని టమాటాలని ఉడికించుకోవాలి. ఇందులోనే కొంచెం చింతపండు అయితే పులుపు కోసం వేస్తూ ఉన్నాను, కడిగేసుకొని వేసుకుంటూ ఉన్నాను. మనం పులుపుకి తగ్గట్టు అయితే తీసుకుంటూ ఉన్నాను. తర్వాత కొంచెం అయితే పసుపు వేసుకుంటూ ఉన్నాను, పచ్చడి అయితే కొంచెం కలర్ రావడం కోసం వేస్తూ ఉన్నాను. తర్వాత వీటన్నిటిని కలిపేసుకుంటూ ఉడికించుకోవాలి. టమాటాలన్నీ కొంచెం మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. మంచిగా కలర్ కూడా ఎల్లో కలర్లో వస్తుంది. టమాటాలు కొంచెం మూత పెట్టి ఉడికించుకుంటే ఉడికిపోతాయి. తర్వాత చింతపండునైతే కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత తీసేసుకున్నాను, ఎందుకంటే చింతపండు మాడిపోతూ ఉంటుంది అందుకని. చింతపండును కూడా పచ్చిమిరపకాయలు దాంట్లో వేసేసుకొని సరిపడినంత ఉప్పు, ఎల్లిపాయలు అయితే ఒక 10 దాకా పొట్టు తీసేసుకొని మిక్సీలో వేసుకొని రుబ్బేసుకున్నాను మెత్తగా. తర్వాత ఉడికించుకున్న టమాటాలు కూడా వేసేసుకొని మెత్తగా రుబ్బేసుకున్నాను. తర్వాత ఒక ఉల్లిపాయ అయితే పొట్టు తీసేసి ముక్కలుగా చేసుకొని కచ్చా పచ్చ దంచుకోవాలి. అంతే, టమాటా పచ్చడి రెడీ. చూసారుగా ఎంత కలర్ఫుల్గా ఉందో, మంచిగా ఎల్లో కలర్లో. వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.